ఇక పాక్లో ఉగ్రదాడులు అనే వార్త. పాక్లో ఉగ్రదా ఉగ్రదాడులు అంటే కామెడీగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చడాన్ని చచ్చిపోవడాన్ని కూడా మనం ఉగ్రదాడులుగా పరిగణించాలి. అసలు పాకిస్తాన్లో ఉగ్రవాదులు కాని వాళ్ళు ఎవరు అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. వేరువేరు ఘటనల్లో ఆరుగురు భద్రతా సిబ్బంది, పన్నెండు మంది మిలిటెంట్ల మృతి. పాకిస్తాన్లో వరుస ఉగ్రవాద ఘటనలు కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. రెండు రోజుల్లో జరిగిన వేరువేరు ఘటనల్లో ఆరుగురు భద్రతా సిబ్బంది, పన్నెండు మంది మిలిటెంట్లు మృతి చెందినట్లుగా ఆదివారం అధికారులు ప్రకటించారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని డేరా ఇస్మాయిల్ జిల్లాలో భద్రతా దళాలు చేపట్టిన ఆపరేషన్లో ఎనిమిది మంది ఉగ్రవాదులు మృతి చెందారు. రంజాన్ కారణంగా పెషావర్ కరాచీ రహదారుల మధ్య తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి తనిఖీ కేంద్రానికి సమీపంలో కాల్పులు జరిగాయి. ఇద్దరు అధికారులు సహా నలుగురు మిలిటెంట్లు మృతి చెందారు. శుక్ర శనివారాల్లో జరిగినటువంటి పలు దాడుల్లో మరో నలుగురు భద్రతా సిబ్బంది చనిపోయినట్లుగా అధికారులు తెలిపారు. ఈ ఉగ్రదాడుల్ని ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదుల పిరికి చర్యలు తమ సంకల్పాన్ని ఒమ్ము చేయలేవని ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. పాకిస్తాను ఇలాంటి కామెడీలు చేస్తూ ఉంటే అప్పుడప్పుడు మనకి కొంచెం స్ట్రెస్ ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇలాంటి వార్తలు రిలీఫ్ ఇస్తాయి అన్నమాట. ఉగ్రవాదుల గురించి, ఉగ్రవాదం గురించి పాకిస్తాన్ మాట్లాడడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారత్ మీద ప్రయోగించి ఎన్ని రకాల విధ్వంసాలను విధ్వంసాలు సృష్టించింది, ఎంతమందిని పొట్టన పెట్టుకుంది ఈ దేశం. ఈరోజు అదే ఉగ్రవాదంతో బలి అవుతోంది. తాను పెంచినటువంటి పామే తనకే కాటేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది పరిస్థితి. ఎంత ఎన్ని దుర్మార్గాలు చేసింది. ఇప్పుడు కట్టడి ఇప్పుడు కదా కట్టడైంది ప్రస్తుత భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వలన. గతంలో ఓ my God, ఒక ఆరు నెలలకు ఒక బాంబు పేలుడు, ఉగ్రవాదులు రావటం, జమ్మూ కాశ్మీర్లో ఎవరినో ఒకరిని చంపేయటం, రాళ్ళు రువ్వటం, ఎన్ని దారుణాలు చేసిందో. ఆ పాపం అనుభవించాలి కదా. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు.